రైతు సోదరులందరికీ స్వాగతం, అందరికీ శుభోదయం. భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది బుధవారం, గురువారం, శుక్రవారం నాటికి తీరం దాటే అవకాశం ఉంది. తమిళనాడు, శ్రీలంక మధ్య తీరం దాటబోతా ఉంది. దీని ప్రభావంతో తమిళనాడుతో పాటు ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అల్పపీడనానికి తోడు ఆవర్తనం కూడా ఏర్పడటంతో దీని ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఫెంగాల్ తుఫాన్తో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ముఖ్యంగా హార్వెస్టింగ్ చేస్తున్న రైతులకి తీవ్ర నష్టం వాటిల్లుతోంది. ఇక తాజాగా భారత వాతావరణ శాఖ విడుదల చేసిన రిపోర్ట్లో ఏ అంశాలు ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాయలసీమ, కోస్తాంధ్రలో మోస్తరు నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా స్పష్టం చేసింది. ఇక అల్లూరి సీతారామరాజు అంటే ఈరోజు మంగళవారం రోజు అల్లూరి సీతారామరాజు, కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప జిల్లాల్లో మంగళవారం రోజు తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాల్లో ఈరోజు తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక బుధవారం నుంచి బుధవారం, గురువారం, శుక్రవారం వరకు ఇటు కోస్తా అటు రాయలసీమల్లో, ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో, ముఖ్యంగా ఆ మూడు జిల్లాల్లో మాత్రం అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రైతులు, వ్యవసాయ పనుల్లో ఉన్న కూలీలు జాగ్రత్తలు తీసుకోవాలి. వరి హార్వెస్టింగ్ ఆపాలి. మిగతా పంటలకు కూడా నష్టం వాటిల్లుతూనే ఉంది. వర్షాలు హార్వెస్టింగ్ సమయంలో వర్షాలు వచ్చాయి కాబట్టి ఇబ్బందులు తప్పటం లేదు. మిర్చి పంట కూడా నష్టం వాటిల్లుతూ ఉంది. కొన్ని హార్టికల్చర్ పంటలకు కూడా ఇబ్బంది అవుతూ ఉంది. ఇక ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది నైరుతి బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. శ్రీలంక, తమిళనాడు తీరం దిశగా పయనిస్తూ ఉంది.
దీని ప్రభావం ఏపీపై కూడా స్పష్టంగా ఉంది. 13వ తేదీ వరకు అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఆ తర్వాత మరో 2 రోజులు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక బంగాళాఖాతంలో ఇప్పటికే ఒక తుఫాను, 2 అల్పపీడనాలు వచ్చాయి. దీనికి తోడు మరో అల్పపీడనం ఏర్పడడానికి కూడా వాతావరణం అనుకూలంగా ఉంది. 15వ తేదీ నాటికి మరో అల్పపీడనం ఏర్పడే ప్రమాదం ఉంది. దీంతో రైతు సోదరులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఏదైతే ఈ అల్పపీడనం ఉందో దీని ప్రభావంతో రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. రైతు సోదరులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశం మీద వ్యవసాయ శాఖ అధికారులు కూడా కొన్ని కీలక ఆదేశాలు రిలీజ్ చేశారు. రైతులు, రైతు కూలీలు, వ్యవసాయ పనులు చేసేవారు, పొలాల్లో ఉండేవారు జాగ్రత్తగా ఉండడంతో పాటు ఇక డిసెంబర్ 10వ తేదీ నాటికి అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, నెల్లూరు, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు. 11వ తేదీ నాడు కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, కడప జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది 11వ తేదీ. ఇక 12వ తేదీ తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు ఎక్కువగా దీని ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మిగతా జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటాయి, కానీ తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య మీద అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉంది. ఆవర్తనం కూడా అదే ప్రాంతంలో చూపిస్తుంది. గడిచిన 24 గంటల్లో 12 మిల్లీమీటర్ల నుంచి 3 సెంటీమీటర్ల వర్షపాతాలు అక్కడక్కడ నమోదయ్యాయి. వరి ధాన్యం తడవకుండా రైతు సోదరులు జాగ్రత్తలు తీసుకోవాలి. హార్వెస్టింగ్ ఒక 2-3 రోజులు వాయిదా వేసుకోవటం మంచిది అని వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. ఒకవేళ హార్వెస్టింగ్ చేసినా కూడా ధాన్యం తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ధాన్యాన్ని అమ్ముకోవటం ఇబ్బంది అవుతుంది. ఇక 14, 15 తేదీ నాటికి మరో అల్పపీడనం ఏర్పడే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీని ప్రభావంతో 18వ తేదీ దాకా వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడున్న అల్పపీడన ప్రభావం 14వ తేదీ దాకా, ఇక 15వ తేదీ నుంచి మరో అల్పపీడనం, దాని ప్రభావంతో 18 దాకా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక తూర్పు గాలులు కూడా తోడయ్యాయి. ఈశాన్య ఋతుపవనాలు కూడా చురుగ్గా ఉన్నాయి. ఈశాన్య ఋతుపవనాల ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్కి పెద్దగా లేకపోయినా ఈ తమిళనాడులో పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సముద్రం నుంచి వచ్చే తేమ గాలులు, ఈ అల్పపీడనం, ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో తమిళనాడులో ఇప్పటికే ఆ ఫంగల్ తుఫాన్తో వరదలు ముంచెత్తాయి. మరోసారి పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక సముద్ర తీరంలో 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉన్నాయి. 15వ తేదీ నాటికి మరింత పెరిగే అవకాశం ఉంది.
ఇక ఏదైతే ఈ అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారి తీరం దాటే సమయంలో సముద్ర తీరం వెంబడి 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీచే అవకాశం ఉంది. బుధవారం నుంచి ఈ గాలులు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. రాబోయే 2-3 రోజుల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతా ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం నమోదు కాబోతా ఉంది అనే వివరాలు కూడా మరో వీడియోలో తెలుసుకుందాం. మీ ప్రాంతంలో గడిచిన 24 గంటల్లో ఎంత వర్షపాతం నమోదైంది, అసలు వర్షం పడిందా లేదా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.